Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉదయాన్నే ఉండే కొన్ని పనులను అయితే మీతో షేర్ చేసుకుంటాను. మనం కంపల్సరిగా డైలీ ఈ పనులు చేసుకుంటే ఇల్లు ఎప్పుడూ నీట్గానే ఉంటుందన్నమాట. ఇంకా అవేంటనేది అయితే ఈరోజు వీడియోలో చూద్దాం. అలానే ఈ వీడియో అయితే సండే రోజు వ్లాగు. సండే రోజు మార్నింగ్ కొద్దిగా లేట్గానే లేచాము, సెవెన్ థర్టీ ఇలా అయ్యిందనమాట లేచేసరికి. ఇంకా ఇల్లు అయితే ఫస్ట్ అయితే చూశారు కదా ఏ విధంగా ఉందనేది. ఇంకా ఫైనల్గా కూడా మీకు ఇల్లు ఏ విధంగా ఉందనేది అయితే నీట్గా చేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు వేయడంతో అయితే మొదలు పెడుతున్నాను. మనం మిషన్లో ఇలా మిషన్ ఉంటే మిషన్లో బట్టలు వేసేసి మిగతా పనులు ఇంట్లో చేసుకుంటే ఒకవైపు ఇవి అవుతాయి, ఇంకొక వైపు అవి కూడా అయిపోతాయి పనులు. ఇంకా మనకు కూడా ఒక టైమర్ లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మిషన్లో బట్టలు వేసేసి నేను మిగతా ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. నాకు మొత్తం ఎంత టైం ఇవన్నీ చేసేసరికి తీసుకుందనేది కూడా నాకు ఒక టైంలా ఉంటుంది, ఇవి ఇలా వేసుకొని మిగతా పనులు చేసుకుంటే. ఇంకా నేను ఇక్కడైతే ఫస్ట్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఒకవేళ మిషన్ లేకపోతే బట్టలు ఉంటాయి కదా, వాటిని డైలీ మనం వేసుకునే బట్టలు అయితే వాష్ చేయడానికి ఉంటాయి కదా, ఇంకా వాటిని నానబెట్టుకొని ఇంకా మిగతా పనులు చేసుకుంటే మంచిగా ఈ లోపల అవి నానిపోతాయి, మనకి ఉతికేటప్పుడు కూడా ఈజీగానే ఉంటుంది. నాకు కూడా నాకు ఫస్ట్లో కూడా మిషన్ ఏం లేదు, ఈ మధ్యనే తీసుకున్నాము. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసుంటారు కదా, నేను ఫస్ట్లో అలానే చేసేదాన్ని అనమాట. ఉదయాన్నే ఫస్ట్ బట్టలు నానబెట్టేసి మిగతా పనులు అయితే చేసుకునేదాన్ని. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి బట్టలు కూడా మంచిగా నానిపోయి ఉంటాయి కదా, మనం వాష్ చేసుకోవడానికి కూడా మంచిగా తేలిగ్గా ఉంటాయి. బ్రష్ కొడితే మంచిగా మురికంతా పోతుంది, కొద్దిగా తేలిగ్గా పని అయిపోద్ది అనమాట. వెంట వెంటనే సబ్బు పెట్టి బ్రష్ కొట్టే కంటే కూడా నానబెట్టి కొద్దిసేపు ఉంచుకొని తర్వాత బ్రష్ అది కొట్టి ఉతుక్కుంటే తొందరగా క్లీన్ అయిపోతాయి. ఇంక ఇప్పుడైతే మిషన్ ఉంది కనుక ఎలానో ఈ శ్రమ అయితే నిజంగా తగ్గింది. బట్టలది అవన్నీ కనిపించవు కానీ ఇవి చాలా కష్టం అనమాట ఉతకడం ఇలాంటివి. ఇంకా అందులో పెద్ద పెద్ద ప్యాంట్లు దుప్పట్లు ఇలాంటివి అయితే ఇంకా కష్టం ఉతకాలంటే. డైలీ వేర్వి చిన్న చిన్న అయితే ఉతికేయచ్చు, మెన్స్వి జీన్ ప్యాంట్స్ ఇలాంటివి అయితే చాలా కష్టం అనమాట. నేను ఒకప్పుడు ఇవన్నీ ఉతికాను కనుక నాకు తెలుసు అవి ఎంతగా ఇదిగా ఉంటాయి అనేది. ఇంక ఇప్పుడు ఈ మిషన్ వచ్చింది కనుక ఇప్పుడు పని అయితే నిజంగా చాలా ఇదైపోయింది, తక్కువ తగ్గినట్టే అనిపిస్తుంది పని అయితే. ఇంక ఈ విధంగా ఇక్కడ టైం అయితే సెట్ చేసేస్తాను. ఈ బట్టలు మొత్తం వాష్ అయ్యేసరికి ఎలానో వన్ అవర్ తీసుకుంటుంది. ఇంక ఈ లోపల అయితే నేను మిగతా ఇంట్లో పనులు అయితే చూసుకుంటాను. ఇంకా ఇవన్నీ కంప్లీట్ ఇంట్లో పనులు అయ్యేసరికి ఎంత టైం తీసుకున్నది అనేది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను అనమాట. ఈ మిషన్ టైమింగ్ మీదే నేను అలానే మీకు ఇక్కడ చూపించలేదు. నేను మిషన్ వేసిన తర్వాత ఫస్ట్ కిచెన్లో కొన్ని గిన్నెలు క్లీన్ చేయడం అవన్నీ అయితే ఉండేవి, ఇంకా అవైతే చేశాను ఫస్ట్, మీకు అదైతే చూపించలేదు. ఇంకా అది చేసిన తరువాత ఇంకా ఫస్ట్ అయితే సోఫాతో తర్వాత మొదలు పెడతానమాట. ఇంకా హాల్లో అయితే అటువైపు ఉండే ఆ కిటికీ నుంచి మంచిగా ఎండది వస్తుంది. ఇంకా కిటికీ కూడా తీయనవసరం లేదు, గ్లాస్ విండోస్ కదా, మంచిగా వెలుతురు అయితే ఇంట్లోపలికి అయితే వస్తుంది. నేను జస్ట్ ఆ కర్టన్ అయితే కొద్దిగా సైడ్కి పెడతాను అంతే.
ఇంకా ఇంట్లో మిగతా పనులన్నీ చేసుకుంటాను ఒక్కొక్కటిగా. ఫస్ట్ అయితే సోఫా అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను. ఇవి పెట్టిన తర్వాత కొద్దిసేపు అయ్యేసరికి మళ్ళీ మామూలు అయిపోతాయి. కాకపోతే ఉదయాన్నే చేసుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుంది కదా, కొద్దిసేపు అయినా నీట్గా ఉంటాయి కనుక ఇవి చేసి పెట్టుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి చేస్తాను ఇవన్నీ సరిగ్గా పెట్టడం అవన్నీ. ఇంక ఈ విధంగా సోఫా అంతా మంచిగా ఇది చేసుకొని డస్ట్ అంతా తీసేసి ఈ విధంగా సోఫా కవర్స్ అవన్నీ వేసుకొని అయితే ఫస్ట్ ఇక్కడ చేసుకున్న తర్వాత బెడ్రూమ్స్లో బెడ్స్ని కూడా క్లీన్ చేసుకుంటాను. డైలీ కానీ మనం ఈ పనులు కానీ చేసుకున్నాం అనుకో, పని కూడా పెద్దగా ఏమి ఉండదు. డైలీ చేసుకునే పనులే కనుక తేలిగ్గా ఉంటుంది. అలానే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఎప్పుడో ఒకసారి బెడ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తీయకుండా అస్సలు దులపకుండా అలానే వదిలేస్తే ఇంకొకసారి చేసేటప్పుడు కష్టంగానే ఉంటుంది. ఇంకా నేనైతే ఈ విధంగా ఫస్ట్ బెడ్స్ సోఫాతో అయితే నీట్గా ఎక్కడో అక్కడ పెట్టేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెడుతున్నాను. ఇంకా సోఫాతో అయిపోయిన తర్వాత అయితే నైట్ భోజనాలు అవి చేస్తాం కదా, టేబుల్ ఉంటుంది. నేను ఎక్కువ శాతం నైటే క్లీన్ చేసేస్తాను. భోజనాలు అవన్నీ అయిన తర్వాత టేబుల్ కూడా అలా క్లీన్ చేసేస్తాను. ఒక్కొక్కసారి ఎప్పుడైనా నైట్ గిన్నెలు క్లీన్ చేయకపోవడం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి టైంలో మార్నింగ్ టైమే టేబుల్ కూడా క్లీన్ చేస్తాను. నేను ఆ సాటర్డే నైట్ అయితే గిన్నెలు కూడా క్లీన్ చేయలేదు, ఇంకా అందుకని చెప్పి ఆ గిన్నెలు కూడా ఉండేవన్నమాట. ఫస్ట్ ఆ గిన్నెలు అయితే క్లీన్ చేశాను, అవైతే మీకు చూపించలేదు. ఇంకా అవి క్లీన్ చేసి అయితే పెట్టేశాను. కిచెన్ అంతా ప్లాట్ఫామ్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇక్కడ సోఫా అదంతా అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ కిచెన్ నీట్గా ఉంటే మిగతా పనులు కూడా చేయాలనిపిస్తుంది. ఇంకా ఆ రోజు లేచేసరికి కూడా లేట్ అయిందని చెప్పాను కదా, ఇవన్నీ చేసేసరికి టైం పడుతుంది కనుక ఫస్ట్ అయితే బ్రష్లు అవి చేసేసి టీయా అలానే మా బాబుకి పాలు అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ తర్వాత అయితే టేబుల్ కూడా మంచిగా క్లీన్ చేసేస్తున్నాను. అవి నార్మల్ డిష్ డిష్ వాషింగ్ లిక్విడ్ ఉంటే డిష్ వాషింగ్ లిక్విడ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి లిక్విడ్స్ అవి ఉంటాయి కదా, లేదంటే షాంపూ కూడా వాటర్లో ఆ వాటర్ని కూడా స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే షాంపూ వాటర్ లేదంటే హ్యాండ్ వాష్ చేసిన ఆ వాటర్, లేదంటే ఎప్పుడైనా విమ్ లిక్విడ్ తెస్తే విమ్ లిక్విడ్ని వాటర్లో యాడ్ చేసి ఆ వాటర్తోనే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ నార్మల్ తడి క్లాత్తో క్లీన్ చేసేసి ఫైనల్గా పొడి క్లాత్తో అయితే టేబుల్ క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఈ వాష్ బేసిన్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇది కూడా మనం డైలీ క్లీన్ చేసుకుంటే కొద్దిగా ఎటువంటి చెత్త చెదారం అలా లేకుండా మంచిగా ఉంటుంది. అలానే ఎక్కువ వాష్ బేసిన్, సింక్ ఇలాంటివే మంచిగా ఉండాలి. బాత్రూమ్లు ఇలాంటివి కొద్దిగా నీట్గా ఉంటేనే ఇంట్లో ఎటువంటి ఇవి లేకుండా ఉంటుంది.
ఇంకా నేనైతే డైలీ కూడా వాష్ బేసిన్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా సైడ్స్ ఉంటాయి కదా, అవైతే అప్పుడప్పుడే చేస్తానన్నమాట. ఇంకా కింద కూడా మనకు అలా మొత్తం కొద్దిగా వాటర్ ఇవంతా ఇదైపోయి డస్ట్ అది ఇదై నల్లగా అయిపోయింది. ఇంకా పనిలో పని అని చెప్పి ఇప్పుడు అవి కూడా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కింద వైపు అంతా కడగడం అదంతా కష్టంగా ఉంటుంది కనుక నార్మల్ క్లాత్తో అయితే తడి క్లాత్తో తుడిచి పెట్టేస్తాను అనమాట కింద వైపు అంతా. ఈ విధంగా బేషన్ని అంతా నీట్గా క్లీన్ చేసేసి కింద ఇప్పుడు సోప్ పెట్టాను కదా, అదంతా నార్మల్గా వెట్ క్లాత్తో మంచిగా తుడిచేసి అయితే పెట్టేస్తాను. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ వాష్ బేసిన్ పని అయిపోయిన తర్వాత యాక్చువల్గా నేను ఫస్ట్ బెడ్సే క్లీన్ చేసుకుంటాను, తర్వాత ఈ పనులు చేసుకుంటాను. ఇంకా ఆ రోజు అయితే సోఫా క్లీన్ చేసిన తర్వాత అలా టేబుల్ క్లీన్ చేయడం, అలానే ఎలా తడిగా ఉన్నాయి కదా చేతులు అని చెప్పి వాష్ బేసిన్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇవి అయిపోయిన తర్వాత అయితే బెడ్స్ అవన్నీ అయితే క్లీన్ చేశాను. ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరిగా డైలీ ఉంటాయి అన్నమాట ఈ పనులు అయితే. ఇంకా మనం చేయడం చేయకపోవడం అనేది ఇంకా మన ఇష్టం, కానీ ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరిగా అయితే ఈ పనులు ఉంటాయి. ఇంకా ఇక్కడ మాకు ఫస్ట్ హాల్లో అలానే బెడ్రూమ్లో అయితే ఇక్కడ ఈ విధంగా వెలుతురు అయితే మంచిగా వస్తుంది అనమాట. మార్నింగ్ టైము ఎండ అదంతా కూడా ఇటు బెడ్రూమ్ వైపు అలానే హాల్లో అయితే మంచిగా వస్తుంది. ఇంకా చెప్పాను కదా గ్లాస్ విండోస్ కనుక విండోస్ ఏం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా కర్టన్స్ పైకి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇంకా ఆ బెడ్రూమ్లో ఆ మనీ ప్లాంట్ ఎట్టినప్పటి నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట లుక్ అదంతా. కాకపోతే బెడ్రూమ్ కొద్దిగా డార్క్గా ఉంటుంది కదా, కర్టన్స్ అవన్నీ వేసేస్తాం, చీకటిగా ఉంటుంది కనుక దానివల్ల ఎందుకో తెలియదు ఆకులు అవన్నీ కూడా కొద్దిగా వాడినట్టు అలానే పసుపుగా అయిపోతున్నాయి. ఇంకా అందుకని చెప్పి అదైతే తీసాను. నెక్స్ట్ వచ్చే షార్ట్స్లో ఎందులోనైనా మీకు చూపిస్తాను అది కూడా అని, మళ్ళీ ఎక్కడ పెట్టాను ఏంటనేది కూడా నెక్స్ట్ వచ్చే షార్ట్స్లో అయితే మీకు చూపిస్తాను. ఇంక ఈ విధంగా నీట్గా బెడ్స్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. యాక్చువల్గా మేము లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇదే పని చేస్తాను అనమాట, బెడ్స్ క్లీన్ చేయడమే. తర్వాతే మిగతా పనులు చేసుకుంటాను, సోఫా కానీ అవన్నీ. కాకపోతే ఇంకా ఆ రోజు చెప్పాను కదా లేగడం లేట్ అయింది. ఇంకా అలా లేచిన తర్వాత ఫస్ట్ కిచెన్ అది నీట్గా క్లీన్ చేసేసి బ్రష్లు అవి అయితే చేసుకొని టీ మా బాబుకి పాలు అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే బెడ్స్ అయితే క్లీన్ చేశాను. అందుకే ఇంకా ఈ రూమ్లో ఈ బెడ్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకొక రూమ్ బెడ్రూమ్ ఉంది కదా, అక్కడ కూడా నీట్గా సర్దేసి అయితే పెట్టేస్తాను. ఇంక ఈ బెడ్రూమ్స్ పని అయిపోయిన తర్వాత ఇంకా వ్యాక్యూమ్ అయితే పెట్టుకుంటాను. మాపింగ్ అనేది నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చాలాసార్లు చెప్పాను కదా, రోజు తప్పించి రోజు అలా పెట్టుకుంటానన్నమాట. ఒక్కొక్క రోజు టూ డేస్ కూడా ఈ మధ్యన అయితే అయిపోతుంది, మధ్యలో ఒక టూ డేస్ పెట్టట్లేదు.
ఇంక ఈ విధంగా ఆ బెడ్రూమ్ అయిపోయిన తర్వాత ఈ బెడ్రూమ్ కూడా నీట్గా ఎక్కడొక్కడ దులిపేసి అయితే పెట్టేస్తాను. ఇవి మనం ఈ విధంగా డైలీ దులిపేసి పెట్టడం ఇలా చేయడం వల్ల డస్ట్ అది లేకుండా మంచిగా ఉంటుంది. మళ్ళీ మనం ఇక్కడే పడుకోవడం అన్నీ ఉంటాయి కనుక కొద్దిగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇల్లు కూడా కొద్దిగా నీట్గా ఉంటుంది డైలీ కానీ కొన్ని పనులు చేసి పెట్టుకుంటే. ఇంక ఈ విధంగా ఈ బెడ్రూమ్ కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అయితే చెప్పాను కదా వ్యాక్యూమ్ అయితే పెట్టేస్తాను. నాకు ఇవన్నీ క్లీన్ చేసేసరికి నాకు ఒక హాఫ్ అన్ అవరే అయిందనమాట. మిషన్లో బట్టలు అవి వేశాను కదా, కానీ వ్యాక్యూమే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. నార్మల్గా చీపురుతో మొత్తం తుడుచుకుంటే ఎంత టైం అసలు అవసరం లేదు. వ్యాక్యూమ్ పెట్టానంటే కంపల్సరీగా ఎక్కువ టైమే పడుతుంది అనమాట. ఇదే ఒక అరగంట సేపు తీసుకుంటుంది వ్యాక్యూమ్ పెట్టేటప్పుడు. కాకపోతే కొద్దిగా ఎక్కువ డస్ట్ అది ఉంది కిందదంతా, ఇంకా అందుకని చెప్పే వ్యాక్యూమ్ అయితే పెట్టేశాను. ఇంకా ఆ రోజు అయితే మాపింగ్ అయితే చేయలేదనమాట, ముందు రోజే చేశాను సాటర్డే రోజు. ఇంకా అందుకని చెప్పి మాపింగ్ అయితే చేయలేదు. ఇల్లంతా ఓన్లీ వ్యాక్యూమ్ అయితే పెట్టేశాను. ఇంక ఈ వ్యాక్యూమ్ అయిపోతే పెద్ద పని అయిపోయినట్టే నాకు. అప్పుడు నేను చూశాను అనమాట, బయట బాల్కనీలో పెడుతున్నాను కదా, అదే టైంలో మిషన్లో టైం అయితే చూశాను. మిషన్ టైమరే ఇప్పుడు నాకు బాగా యూజ్ అవుతుంది. బట్టలు వేయడం ఆ మిషన్లో టైమింగ్ బట్టే ఇంట్లో పనులు ఎలా ఎంత టైంకి ఏ పని అవుతుందని. ఇంకా అప్పటికైతే ఒక ట్వంటీ మినిట్స్ ఎంతో అయ్యింది అంతే. ఇంకా మిగతా వన్ అవర్ కూడా ఈ వ్యాక్యూమే అయ్యింది. మిగతా థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు వ్యాక్యూమే అయ్యిందనమాట. ఇంకా నేను ఇల్లంతా పెట్టిందైతే ఏం చూపించలేదు, ఓన్లీ ఒక రూమ్ పెట్టిందే చూపించాను. నేను ఇది ఇంక ఇదే విధంగా ఇల్లంతా అయితే పెట్టేశాను. అలానే ఈ వ్యాక్యూమ్ పెట్టడం అదే వీడియో తీసుకుంటూ ఇలా అన్ని పనులు చేసి పెడితే ఇంకా టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా వ్యాక్యూమ్ అదంతా అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తున్నాను ఇల్లంతా ఒకసారి ఏ విధంగా ఉందనేది. ఫస్ట్ క్లిప్పింగ్లో అలానే ఈ క్లిప్పింగ్లో ఎలా ఉందనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా నీట్గా అయితే ఇంట్లో ఇల్లు అయితే ఉందనమాట. అలానే ఈ టేబుల్ మీద ఏంటంటే టిఫిన్ అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చాము, లేట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా అక్కడ మా మరిది అయితే తినేసి ఇప్పుడే వెళ్ళాడు, ఇంకా మేము తినాలి ఇప్పుడు. ఇంక ఈ విధంగా ఉందన్నమాట ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఏదైనా ఇంట్లో పని చేయాలన్నా మిగతా పనుల మీద ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇల్లు నీట్గా లేకపోతే ఆ రోజంతా పిచ్చి పిచ్చిలాగా ఉంటుంది. ఇప్పుడైతే చూసారు కదా ఫస్ట్ క్లిప్పింగ్కి అలానే ఇప్పుడు క్లిప్పింగ్కి ఎంత తేడా ఉందో. ఇంకా బాల్కనీలో కూడా అలా పెట్టేశాను. అలానే బాల్కనీలో పెట్టాను కదా గులాబీలు అవి, ఈ పింక్ కలర్ గులాబీలు అయితే ఒక త్రీ ఇలా వచ్చాయన్నమాట మొగ్గలు. ఇవి పువ్వులు అయితే మంచిగానే వస్తున్నాయి. ఒకసారి అయిపోయిన వెంటనే మళ్ళీ చిగురు వస్తుంది, మళ్ళీ వస్తున్నాయి అన్నమాట.
ఈ రెడ్ కూడా వచ్చింది. ఇంకా రెడ్ కలర్ది అయితే ఇంకా చిగురు కూడా వస్తుంది. అలానే ఈ చామంతి చెట్టు అయితే ఇంకా దాని మీద హోప్స్ కూడా లేవు, అది వైట్గా ఏదో పురుగు టైప్ వచ్చేసి ఇంకా ఇది అవ్వట్లేదు. ఇంకా టైం అయితే చూసారు కదా, సిక్స్ మినిట్స్ ఇంకా ఉందనమాట. అంటే వన్ అవర్ వేసుకోండి. ఈ వన్ అవర్లో ఇంట్లో పనులన్నీ అయ్యాయి. నాకు యాక్చువల్గా ఈ గిన్నెలు మార్నింగ్ టైం ఆ గిన్నెలు అలానే ఈ వ్యాక్యూమ్ లేకపోతే ఎంత టైం కూడా అవసరం లేదు ఈ మిగతా పనులకి. ఇంకా సిక్స్ మినిట్స్లో మేము టిఫిన్స్ అవి చేసేద్దామని చెప్పి ఇంకా టిఫిన్స్ అయితే వేసుకొని తినేస్తున్నాము. అలానే నేను ముందు వీడియోస్లో చెప్పాను కదా, ఇక్కడ పెరుగు చట్నీ అలానే పూరీతో భలే కాంబినేషన్ అనమాట, భలే ఉంది టేస్ట్ అయితే అది. ఇంకా అక్కడే తెచ్చుకుంటున్నాము బయట తెచ్చేటప్పుడల్లా. ఇంకా టిఫిన్స్ అయిపోయిన వెంటనే ఇంకా టేబుల్ కూడా మళ్ళీ ఒకసారి అయితే తడి క్లాత్తో మంచిగా తుడిచేస్తాను. టిఫిన్ అయిపోయిన వెంటనే తుడుస్తాను. అలానే మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కూడా ఒకసారి తుడిచేస్తాను, నీట్గా ఉంటుంది అప్పుడు టేబుల్. అలానే మాకు టేబుల్ మీద డైరెక్ట్ చెత్త అదే ఏదైనా తాలింపు ఇలాంటివన్నీ వేయడం అలవాటు లేదులేండి, నీట్గానే ఉంటుంది. ఎప్పుడో జస్ట్ ఏదైనా స్లిప్ అయిపోవడం అలా అయితే తప్పితే, లేదంటే నీట్గానే ఉంటుంది అనమాట టేబులు. ఇంక ఇక్కడ కిచెన్ కూడా చెప్పాను కదా, ఫస్ట్ ఇదే పని అయిందనమాట. కిచెన్ గిన్నెలు అవన్నీ క్లీన్ చేశాను. అలానే ఇప్పుడు టిఫిన్ వైన్ కూడా ఎలానో ఒక రెండు మూడు ప్లేట్సే కదా అని చెప్పి వాటిని కూడా క్లీన్ చేస్తాను. టిఫిన్ చేస్తే ఎక్కువ ఉంటాయి కానీ లేదంటే ఇంట్లో టిఫిన్ ప్రిపేర్ చేసామంటే ఆ ప్రిపేర్ చేసిన గిన్నెలు అన్నీ ఉంటాయి, బయట నుండి తెచ్చుకుంటే అన్నీ ఉండవు కదా. ఇంకా ప్లేట్సే కనుక ఎందుకు అలా వదిలేయడం అని చెప్పి వాటిని కూడా వెంటనే క్లీన్ చేస్తాను. ఇంకా అవన్నీ అయ్యేసరికి బట్టలు కూడా ఆఫ్ అయిపోయిందనమాట మిషను. ఇంకా అవన్నీ తెచ్చి ఇక్కడ వేసుకుంటున్నాను ఎండలో. ఇంక ఈ విధంగా అయితే ప్రతిరోజు కంపల్సరీగా ఉండే పనులను అయితే ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా అక్కడ ఎదురుగా ఉండే ఒక పాప అయితే వస్తుంటుంది కదా వీటితో ఆడుకోవడానికి, ఇంకా వాళ్ళు కనిపిస్తే అలా మాట్లాడుకొని ఉన్నామన్నమాట. వాళ్ళు తెలుగు వాళ్ళే. ఇక్కడ వాళ్ళ బిల్డింగ్ ఒక్కటే ఉండేదనమాట ఆపోజిట్లో ఉండే వాళ్ళు ఫస్ట్ వచ్చేసరికి ఇక్కడికి. ఇంకా ఇప్పుడిప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు మేము ఉంటున్న బిల్డింగ్ అప్పుడు కన్స్ట్రక్షన్ అయింది, కన్స్ట్రక్షన్ అయితే అయ్యింది. అప్పుడు మేమైతే వెనక్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం అనమాట. ఈ రైల్వే క్వార్టర్స్లోనే వెనక వైపు ఉండేవాళ్ళం లాస్ట్ లైన్లో. ఇంకా వాళ్ళు ఉంటున్న ఆ బిల్డింగ్ పక్కన కూడా ఇంకో బిల్డింగ్ వచ్చిందనమాట. ఇప్పుడు మేము ఉండేదైతే నాలుగు పోర్షన్స్, కానీ వాళ్ళు ఉండే ఇంటి పక్కన ఇంకో బిల్డింగ్ ఉంది, అదైతే సింగిల్ పోర్షనే ఒక్కరికే. ఇంకా ఇప్పుడైతే వీళ్ళు మనుషులు కనిపిస్తున్నారు కానీ తొలైతే వీళ్ళ వీళ్ళు వచ్చిన ఒక త్రీ ఇయర్స్ వరకు కూడా ఒక్కరే ఉండేవాళ్ళు ఇక్కడ. అంటే ఇక్కడ దగ్గరలో ఉండవు, ఆ లోపలికి పాత క్వార్టర్స్ అయితే ఉంటాయన్నమాట. వీళ్ళు ఒక్కళ్ళు ఇక్కడ ఉండేది, ఇంకా అలా వాళ్ళు ఒక్కలే ఉండేవాళ్ళు. ఇప్పుడిప్పుడు మళ్ళీ తెలుగు వాళ్ళు ఇక్కడ అవడం వల్ల బాగా ఇదయింది ఇక్కడ. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.